ఫైబ్రాయిడ్ లేదా మైమస్ అని పిలిచేవి హానికరం కాని, క్యాన్సర్కి సంబంధం లేని ఈ పెరుగుదల గర్భాశయపు మజిల్ ఏలో వస్తుంది. మీకు ఫైబ్రాయిడ్ ఏర్పడినప్పుడు వాటి లక్షణాలు ఇలా తెలుసుకోవచ్చు. అందులో ఒకటి బహిష్టు ఎక్కువ అవడం, ఎక్కువ కాలం కొనసాగడం, లేదా తరచుగా రావడం, లేదా బహిష్టు సమయంలో మీకు తీవ్రమైన నొప్పి ఏర్పడటం, లేదా మీ పొత్తికడుపులో నొప్పి వస్తూ పోతూ ఉండడం వంటివి ఏర్పడతాయి. ఫైబ్రాయిడ్ల వల్ల ఒక్కోసారి వంధ్యత్వం ఏర్పడే అవకాశం కూడా ఉండవచ్చు. చాలా అరుదుగా ఒక పెద్ద ఫైబ్రాయిడ్ కణితి తన చుట్టూ ఉన్నవాటిపై ఒత్తిడి కలిగించొచ్చు. చికిత్సలో భాగంగా ఆ ఫైబ్రాయిడ్ని తీయించుకోమని వైద్యులు మీకు సలహా ఇస్తారు. మొదటి ఆప్షన్గా మీరు కేవలం ఫైబ్రాయిడ్ని మాత్రమే తీయించుకోవాల్సి రావచ్చు. మీరు యుక్తవయసు వారైతే గర్భాశయాన్ని అలాగే ఉంచేసుకోవచ్చు. ఋతుచక్రం కొనసాగేందుకు మీరు గర్భాశయాన్ని అలాగే భవిష్యత్ గర్భధారణ కోసం ఉంచుకోవచ్చు. సంప్రదాయక చికిత్సలో myomectomy ద్వారా గర్భాశయాన్ని అలాగే ఉంచి ఫైబ్రాయిడ్ని మాత్రమే నిర్మూలిస్తారు పొత్తికడుపుకి పెద్ద గాటు పెట్టడం ద్వారా. ఈ గాటు సుమారు పది నుండి పదమూడు సెంటీమీటర్లుండొచ్చు. కానీ ఇప్పుడు లాప్రోస్కోపిక్ మైమక్టమీ అంటే లాప్రోస్కోపిక్ పద్ధతి ద్వారా ఫైబ్రాయిడ్ని నిర్మూలించడం సరైన పద్ధతిగా భావిస్తున్నారు. మీకిది తెలిసే ఉంటుంది. లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్సలో రక్తం ఎక్కువ వృధా కాదు. ఆపరేషన్ తరువాత గాయానికి సంక్రమణ తక్కువ, ఆస్పత్రిలో కొద్దికాలం మాత్రం ఉంటూ త్వరగా కోలుకోవచ్చు. గర్భాశయం నుండి ఈ విధంగా నిర్మూలించే ఫైబ్రాయిడ్ని మార్సెలేటర్ అనే పరికరంతో చిన్న చిన్న ముక్కలుగా కోసి పొత్తికడుపుకు చేసిన సన్నని గాట్ల గుండా ఆ టిష్యూస్ని అంటే ఆ ముక్కలని జాగ్రత్తగా బయటకు తీస్తారు. ఒక్కొక్కటి ఐదు నుండి పది మిల్లీమీటర్ల సైజులో నాలుగైదు గాట్లు మాత్రమే పొత్తికడుపుపై పెడతారు. మీరు ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. మైమెక్టమీని గనుక మీరు ఎంచుకుంటున్నట్లయితే ఒక అవకాశం, ఎంతో అరుదుగా ఒక శాతం అవకాశం మీరు మీ గర్భాశయాన్ని కూడా అంటే హిస్టరెక్టమీ సంభవించవచ్చు. ఎందుకంటే మైమా అంటే ఫైబ్రాయిడ్ మూల నుండి సంభవించే రక్తస్రావం అదుపు చేయలేని స్థితిలో ఉంటుంది.